థింగ్స్, kalki, భారీ బడ్జెట్స్ ఇవన్నీ విన్నప్పుడు మీ ప్రపంచం వేరుగా కనిపిస్తుంది సినిమాకి సంబంధించి.
Yeah.
What do you feel, sir?
See, ఇప్పుడు Stree 2 is an extraordinary game changer. Game changer అని కూడా అనలేము. అదేంటి, అది ఒక ఆల్మోస్ట్ బాక్స్ ఆఫీస్ని దెయ్యం పట్టినట్టు పట్టింది అది. ఆ? దీంట్లో ఉన్న ఇప్పుడు చాలా సినిమాలు సూపర్ డూపర్ హిట్ అవుతాయి. That is no, అదేం కొత్త విషయం కాదు. ఇప్పుడు హిట్ అవ్వటం అనేది సినిమా క్వాలిటీ బట్టి, ఎన్ని రోజులు ఆడింది, ఎంత బాగా ఆడింది, ఎంత నచ్చింది అనేది. ఫస్ట్ డే ఓపెనింగ్ కలెక్షన్స్ అనేది యూజువల్గా ఇండస్ట్రీ నమ్మేది, యూజువల్ కాదు, it is very well known fact. ఎంత పెద్ద స్టార్ అయితే అంత పెద్ద ఓపెనింగ్ వస్తుంది అనేది general belief in the industry. అందుకని మీకు స్టార్స్ ఉంటారు. అందుకని మీరు వాళ్ళకి వందల కోట్లు ఇచ్చి, వాళ్ళ వెనకాల పడి, వాళ్ళ డేట్లు తీసుకుని, వాళ్ళు అన్నీ భరించాల్సిన అవసరం ఎందుకు? బేసిక్ పాయింట్ is about వాళ్ళు ఉంటే ఫస్ట్ డే ఇంతమంది వచ్చేస్తారు, వీకెండ్లో ఇంతమంది, ఇంత డబ్బు వచ్చేస్తుంది, వాళ్ళ పేరు మూలాన అనేది బిలీఫ్ అది.
అవును.
స్త్రీ 2 దానికి కాంట్రడిక్టరీగా ఒక రాజ్ కుమార్ రావు అనే ఒక క్యారెక్టర్ యాక్టరు సినిమాలో ఉన్నాడు. దానికి first day nearly 74 crores advance booking, premiere show, first day current booking ఇవన్నీ కలిపి 70 క్రోర్స్ పైన వచ్చింది. అండ్ ఉదాహరణకి బాహుబలి 2కి 40 క్రోర్స్ వచ్చింది, 41 ఎంతో. యానిమల్ కూడా సమ్వేర్ నియర్ that, 50 crores. అది ఇప్పుడు హృతిక్ రోషన్ వార్ ఇలాంటి వాటికి వచ్చినాయి. You know అదేంటి? ఇంకోటి ఏంటి, అది హీరో ఫిల్మే కాదు. ఇప్పుడు కేజీఎఫ్ 2 కూడా హీరో ఉంటాడు అంటే రెగ్యులర్ ఫార్మాట్లో కమర్షియల్ సినిమా.
అవును అవును
హారర్ కామెడీ సినిమా, రాజ్ కుమార్ రావు, ముక్కు మొహం తెలియని శ్రద్ధా కపూర్, ముక్కు మొహం తెలియని అందరు యాక్టర్స్, డైరెక్టర్ పేరు కూడా ఎవరికి తెలియదు. దానికి 70 క్రోర్స్ వచ్చిందంటే, ఇప్పుడు రేపు పొద్దున్న ఒక ప్రొడ్యూసర్ సినిమా తీయాలంటే, ఇప్పుడు Prabhas, అమితాబ్ బచ్చన్, దీపికా పడుకోన్, దిశా పటాని, కమల్ హాసన్ వీళ్ళందరూ ఉండి 600 కోట్లతో సినిమా తీస్తే దానికి 22 క్రోర్స్ వచ్చింది. నేను చెప్పేది Hindi collection.
Collection.
First day 22 crores దానికి వస్తే, ఇప్పుడు దీనికి 24 క్రోర్స్లో తీసిన సినిమాకి 50, అదే 70, 70, 72 కోట్లు వచ్చిందంటే ఇంకా అసలు ఏంటి క్యాలిక్యులేషన్? ఇంకా లేదు.
లాజిక్ లేదు.
అప్పుడు సడన్గా ఇండస్ట్రీలో ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఎందుకు ఓపెనింగ్కి సినిమా బాగుంటానికి డిఫరెన్స్ ఉంది. ఓపెనింగ్ డే అంటే అంతమంది చూడాలని డిసైడ్ అయిపోయారు, అది ఓపెనింగ్. Prabhas సినిమా చూస్తా, లేకపోతే రణబీర్ కపూర్ సినిమా చూస్తా, లేకపోతే ఎవరో షారూఖ్ ఖాన్ సినిమా చూస్తా అనడానికి Raj Kumar Rao cinema అంటే, ఇప్పుడు రాజ్ కుమార్ రావు మళ్ళీ సినిమా ఆడు, అది ట్రైలర్ వర్కౌట్ అయింది.
అంటే అది common minimum programme. ట్రైలర్ వర్కౌట్ అయింది అంటారు.
కానీ ట్రైలర్ వర్కౌట్ అవ్వటం అన్నా కూడా ఇప్పుడు అదేంటి, ట్రైలర్ కూడా స్టార్ లాగా పనిచేస్తుంది అనే దానికి ప్రూఫ్ ఇది. That is a basic point.
అది.
అప్పుడు మీరు కంటెంట్ నమ్ముకుని ట్రైలర్ని ఎక్స్ట్రాడినరీగా చేద్దాం అనే దాంతో చాలా కంట్రోల్ బడ్జెట్లో తీసిన అది కరెక్ట్గా వచ్చిందంటే స్త్రీ 2 ఒక బెంచ్ మార్క్ క్రియేట్ చేసింది దానికి. ఇప్పుడు ఇది 600 కోట్లతో తెలియదు కదా స్త్రీ 2.
అవును.
అది మా మెయిన్ పాయింట్. అది 24 క్రోర్స్లో ఊరు పేరు లేని వాళ్ళని పెట్టినా కూడా ఎంత కలెక్ట్ చేస్తుంది అనేది ఒక wake up call for the entire industry.
Correct.
అది మెయిన్ థింగ్.
అవును.
యా, ఇప్పుడు ఇది సస్టైన్ అయ్యి 1000 క్రోర్స్ చేస్తుందా లేదా అనేది మనం చూడాలి.
అంటే సస్టైన్ అవ్వడం ఆ తర్వాత విషయం.
యా, అది వేరే విషయం.
ఆర్ఓఐ, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ చూసుకుంటే 24 క్రోర్స్కి బ్లాక్ బస్టర్ హిట్ అనే చెప్పాలి.
It is like blockbuster, అంటే biggest hit of India.
Because 600 కోట్లకి 700 కోట్లు రావడానికి, 24 క్రోర్స్కి 78 క్రోర్స్ ఫస్ట్ డేనే వచ్చేయడానికి చాలా పెద్ద.
Yeah, of course.
Yeah.
Yeah, so ఇప్పుడు నేను ఒక ట్వీట్ పెట్టాను. అంటే నేను పేర్లు చెప్పట్లేదు, పెద్ద పెద్ద స్టార్స్ అందరూ వాళ్ళ బాత్రూంలో మిర్రర్లో మొహం చూసుకుంటే అద్దంలో రాజ్ కుమార్ రావు కనిపిస్తాడని చెప్పాను. అప్పుడు బ్యామని అది పరిగెట్టాలి. హారర్, అది రియల్ హారర్ వాళ్ళకి.
మీరు ఎవరిని తిట్టారో అర్థం కాకుండా భలే తిట్టారు కానీ.
అంటే ఫర్ ఎవ్రీబడి అసలు, అంటే అది Wake up call కదా అసలు అది.
That's true. అవును అవును.
ఇప్పుడు యాక్చువల్గా నిజంగా చూసుకుంటే హాలీవుడ్లో స్టార్ సిస్టమ్ పోయింది, ఎప్పుడో పోయింది. ఒక 20 ఏళ్ళ క్రితం అర్నాల్డ్ శ్వార్జ్నెగరు, లేకపోతే సిల్వెస్టర్ స్టాలోన్, బ్రూస్ విల్లిస్, ఇలాంటి స్టార్స్ తెలుసు మనకి. నాకు ఇప్పుడు అసలు ఎవరు తెలియదు స్టార్స్ హాలీవుడ్లో. ఎందుకంటే స్టార్స్ని చూసి వెళ్ళటం మానేశారు సినిమాలకి.
అసలు పూర్తిగా మానేశారా?
హాలీవుడ్లో ఉంటారు వాళ్ళు, కానీ వాళ్ళ కోసం వెళ్ళరు. అంటే ఇప్పుడు పాయింట్ ఏంటంటే, Mission Impossible, Tom Cruise పెద్ద స్టార్.
అదే Tom cruise,
మిషన్ ఇంపాసిబుల్ మొలాన టామ్ క్రూజ్ స్టారా, టామ్ క్రూజ్ మొలాన మిషన్ ఇంపాసిబుల్ స్టారా అని కూడా చెప్పలేం ఇప్పుడు.
బాండ్ సిరీస్ కూడా అంతే కదా సార్?
అంతే అంతే, సేమ్. వాళ్ళు మారిపోతూ ఉంటారు. స్పైడర్ మ్యాన్ వాళ్ళు మారిపోతూ ఉంటారు. ఇప్పుడు మిషన్ ఇంపాసిబుల్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఏదో కారణంతో టామ్ క్రూజ్ని తీసేసిన అంతే ఆడుతుంది అది.
అవును.
అది బ్రాండ్ వైజ్గా. ఇప్పుడు పేర్లు అనేది మీనింగ్ లేకపోతే అంటే అప్పుడు ఏమవుతుంది? ఫిలిమే బ్రాండ్ అవుతుంది. ఫిలిం బ్రాండ్ అయినప్పుడు నెక్స్ట్ ఆటోమేటిక్గా ట్రైలర్ బాగుండాలి దాని తర్వాత.
అవును.
సో ట్రైలర్ కూడా స్టారే. అది that is what the, ఎందుకంటే ట్రైలర్కి ఎక్స్ట్రాడినరీ మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చినాయి. అడ్వాన్స్ బుకింగ్ కూడా హిస్టారిక్గా వచ్చింది. స్త్రీ 2కి అడ్వాన్స్ బుకింగ్ వచ్చింది. ఆటోమేటిక్గా ట్రైలర్ మూలానే కదా, లేకపోతే అడ్వాన్స్ బుకింగ్ అంత ఎందుకు ఉంటుంది?
ఖచ్చితంగా.
యా,
కానీ దానికి స్త్రీ వన్ కూడా నేపథ్యం కదా, వుడ్ you say?
అది అక్కడ పాయింట్. ఇప్పుడు స్త్రీ 1 మొత్తం దాని కలెక్షన్స్ ఒక 100 పైన ఎంత వచ్చి ఉంటుంది something. I didn't follow the figures.
ఓపెనింగ్ డే కలెక్షన్ మాత్రం నాకు తెలిసి బిలో 10 వచ్చి ఉంటుంది.
ఎందుకంటే అప్పుడు ఎక్స్పెక్టేషన్ లేదు.
కానీ చాలా సినిమాలు పార్ట్ 2లో ఆడవు.
అవును.
పార్ట్ 2లో ఓపెనింగ్ కూడా తీసుకో చాలాసార్లు.
భారతీయుడు ఒక ఎగ్జాంపుల్.
అది కూడా ఒక ఎగ్జాంపుల్. యా, సో అది టూ మలాన్ కాదు, దేనికి అదే.
అదే. సో 1కి 2కి అసలు లింక్ లేదు.
యా
స్త్రీ 2 అనే ఒకనొక టైటిల్ ఉన్న సినిమా విత్ రాజ్ కుమార్ రావు అనుకోకుండా 78 క్రోర్స్ ఓపెనింగ్ ఎందుకు వచ్చింది అని మీరు మీకు ఇష్టమైన ఏఐని అడిగితే అది ఏం చెప్తుంది?
యా ఏ కూడా చెప్పలేదు, చెప్పలేదు.
చెప్పలేదు. You can't really no no seriously.
no. అంటే ఇప్పుడు అదే, ఇప్పుడు ఓటర్ మైండ్లో ఎవడు ఓటేస్తాడు, ఆడియన్కి ఎందుకు చూస్తున్నాడు సినిమా అనేది నాకు తెలిసి అది మాత్రం ఎప్పటికీ రహస్యంగానే ఉంటుంది.
మరి అంతమంది మేధావులు కలిసి చొక్కాలు చెప్పుకుంటారు కదా సార్, మంచి సినిమా తీద్దామని, మంచి సినిమా, గొప్ప సినిమా తీద్దాం, బాగా తీసాము, భలే.
ఇది అంటే ఇప్పుడు మంచి సినిమా అని తీయాలనుకుంటే ఎవడో ఉండడు. ఎవ్రీబడి ఇప్పుడు యావరేజ్ అనుకున్నా కూడా ఎవడో తీయడు సినిమా. అలాంటప్పుడు మీరు మనకు వచ్చే almost 150 films per year each లాంగ్వేజ్లో వస్తే దగ్గర దగ్గర 800 ఫిల్మ్స్ చేస్తున్నాం మనం ఇండియాలో అన్ని లాంగ్వేజ్లు కలిపి. దాంట్లో అన్ని సినిమాలు అందరి మేకర్లు కూడా ఈక్వల్గా నమ్ముతారు, వాళ్ళ సినిమా చాలా బాగా వస్తుంది అది అని. దాని తర్వాత ట్రైలర్ కట్ చేసినప్పుడు సినిమా అయిపోయిన తర్వాత అక్కడ పెద్ద ప్రాబ్లం ఏమొస్తుందంటే, మీకు తెలిసిన స్టోరీని ఎలా చెప్పాలి ఇంత తక్కువలో, అసలు ఆడియన్స్ స్టోరీ తెలియకపోతే వాడు ఎలా చూస్తాడు అనేది చాలా డిఫికల్ట్, I mean, task అది, which is the reason lot of trailers go wrong. ఇప్పుడు ఉదాహరణకి అనుపమ్ ఖేర్ కొడుకు సికందర్ ఖేర్ తోటి ఒక సినిమా తీశారు లాంచ్కి. అది నాకు అతను నాకు చెప్పినప్పుడు రైతులు హ్యాంగ్ సూసైడ్ చేసుకుంటున్నారు ఆ సబ్జెక్టు అని చెప్పాడు నాకు ఒకసారి ఎక్కడో ఎవడో సికందర్ కొడుకు. నేను తర్వాత రిలీజ్ అయినప్పుడు హోర్డింగ్స్ చూస్తే ఆ గిటార్లు పట్టుకుని నలుగురు బాయ్స్ ఉన్నారు. నేను ఆయనకు ఫోన్ చేశాను, ఏంటి నువ్వు చెప్పిన సబ్జెక్ట్ ఏంటి, ఈ హోర్డింగ్ ఏంటి అంటే, ఆ ఫలానా కంపెనీ వాళ్ళు తీసుకున్నారు సార్, వాళ్ళు మ్యూజిక్ అంటే యూత్ ఎక్కువ ఉంటారు కదా, యూత్కి మ్యూజిక్ ఇష్టం అందుకని ఇది పెట్టారంట. అప్పుడు అసలు ఆ సినిమా ఎందుకు తీశారు ఆ సబ్జెక్ట్ మీద?
అంతే కదా.
అది అంటే ఇప్పుడు లా అంటే ఇప్పుడు మీరు ఎందుకు తీద్దామని ఆలోచించినప్పటి నుంచి ఒక రిలీజ్ చేసే టైంకి 1 year అంత టైం అయింది అనుకోండి, వేరే వేరే వాళ్ళు వచ్చి వేరే వేరే ఇంటెన్షన్ ఉంటాయి దాని తర్వాత.
అవును.
ఇది రెగ్యులర్గా జరిగేది, ఇదేమి కొత్తది కాదు. But ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే, మీరు 200 crores 100 crores పెట్టి సినిమా తీస్తే, అంత 100 crores హీరోకి ఇచ్చి ఓపెనింగ్ వీకెండ్ అదిరిపోతుంది ఈ హీరో ఉంటే అనే క్యాలిక్యులేషన్ తోటి చేస్తారు అందరూ. దాంట్లో కూడా చాలా ఫెయిల్ అవుతాయి.
బట్ ఇలాంటి ఓపెనింగ్ వీకెండ్ వస్తుంది C2 లాంటి దాంట్లో మీకు it is a direct hit against the star system.
అంటే సో జస్ట్ టు రెఫర్, మీరు చెప్పారు కదా, ఈ రీసెంట్గా వచ్చిన అతి భారీ సినిమాల కలెక్షన్స్తో కంపేర్ చేసుకుంటే, because వాటికైతే ఒక బేస్ లైన్ ఎక్స్పెక్టేషన్ ఆటోమేటిక్గా ఉండాలి.
అవును.
అలాంటిది అవే 22 కోట్లు, దీనికి 78 కోట్లు అంటే ఈ సినిమా కంటెంట్ చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేశారు అనుకోవాలా? లేదు ఇది ఈజీ టు డైజెస్ట్ సినిమా, ఏదో time pass cinema,
No, whatever, that is obvious. It is put as horror comedy
horror comedy genre అదే.
and యా, ఆ ట్రైలర్ చూసినప్పుడు ఆడికి ఒక కోరిక కలిగింది చూద్దామని. ఇప్పుడు దీనికి ఒక ఎగ్జాంపుల్ ఏమి ఇస్తానంటే, 98లో ఒక సినిమా వచ్చింది. అది $20,000తో తీశారు సినిమా. అది $20,000 అంటే ఇవాళ డాలర్ రేట్ పెట్టినా కూడా 14 ల్యాక్స్ అవుతుందా?
అవును.
సంథింగ్.
యా, 14 కాదు, 18 ల్యాక్స్ అవుతుంది క్లోజ్ టు.
యా, సో $20,000తో తీసిన, హ్యాండీక్యామ్తో తీసిన సినిమా అది. సేమ్ అది రిలీజ్ అయిన సేమ్, అసలు అలాంటి థియేటర్స్ రిలీజ్ చేయరు. ఆడేడో కొంచెం పవర్ ఉన్న డిస్ట్రిబ్యూటర్ ఎవడో ఛాన్స్ తీసుకుని చేశాడు. అదే రోజున టామ్ క్రూజ్, నికోల్ కిడ్మ్యాన్, స్టాన్లీ క్యూబ్రిక్ అంటే డైరెక్టర్, బిగ్గెస్ట్ ఫిలిం ఆ టైంలో. ఈ రెండు ఒకే రోజు రిలీజ్ అయితే ఈ సినిమా, ఈ చిన్న cinema did $250 million at the box office.
బాబోయ్.
అదేమో 60 చేసింది. ఇదంతా పెద్ద స్టార్స్, డైరెక్టర్ అన్నీ ఉండే. దాని పేరు Blair Witch Project. నువ్వు బ్లేర్ which project అసలు దాని గురించి ఎలా తెలుసు, ఎందుకు వెళ్ళారు, ఎందుకు చూశారు అని one of the biggest mysteries. దాని తర్వాత తెలిసింది ఏంటంటే, that was the first film to be promoted on the internet. Internet అనేది ఒక టూల్గా వాడుకోవచ్చు అనేది హాలీవుడ్కి తెలిసింది బ్లేర్ which project మూలాన. ఓకే, ఇప్పుడు ఆ సబ్జెక్టు మీరు చూసినప్పుడు ఏమనుకుంటారు పక్కన పెట్టండి.
ఓపెనింగ్స్ అయితే ఉన్నాయి కదా.
14 lakhs, $250 million అంటే నాకు లెక్కలు కూడా రావు. దాన్ని అది ఎన్ని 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 కోట్లు అనేది.
ఎన్ని సున్నాలు ఉంటాయి కూడా చెప్పడం కష్టం. అండ్ బహుశా తర్వాత సస్టైన్ అవుతుంది అన్నది it's inconsequential question కదా.
అప్పుడు హాలీవుడ్లో క్వైట్ ఏ ఫ్యూ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి అలా. ఇక్కడ కూడా లేమని కాదు, even here many times cinema. కానీ ఇక్కడ ఒకటేంటంటే, Blair Witch Project didn't open on day one like Tom Cruise film లాగా.
యా,
ఓపెనింగ్ చాలా రీజనబుల్గా వచ్చింది, but it kept on sustaining. ఇది ఓపెనింగ్ బిగ్గెస్ట్ స్టార్ కాస్ట్లో వచ్చింది.
సో అది కూడా అవుట్లయర్, ఇది కూడా అవుట్లయరే.
ఇది
అది కూడా అవుట్లయర్. అవుట్లయర్ అంటే beyond the scope of reference.
Yeah.
ఏది బ్లేర్ which ప్రాజెక్ట్లో జరిగిన విషయము, ఇది కూడా బియాండ్ this thing.
Yeah, correct correct.
మనకి శంకరాభరణం చెప్పుకోవచ్చు.
ఇప్పుడు Correct, Greek big fat wedding ఏదో వచ్చింది, ఏదో something.
Greek wedding, big fat Greek wedding
yeah, చాలాసార్లు లో బడ్జెట్ సినిమాలు ఎక్స్ట్రాడినరీగా హిట్ అయిన సందర్భాలు ఉన్నాయి, లేదని కాదు. కానీ ఓపెనింగ్ డే రావటం అనేది నాకు తెలిసి ఇది ఫస్ట్ టైం.
first time ఇలాంటి ఒక.
ఇలా ఈ రేంజ్లో మాన్స్టరస్ ఓపెనింగ్ అనేది ఎప్పుడు రాలేదు.
సో దీంతో రాజ్ కుమార్ రావు జీవితం మారిపోతుందంటారా? Because మళ్ళీ అందరూ ఎగబడి రాజ్ కుమార్ రావుతో సినిమాలు తీశారనుకోండి, చేస్తారు.
చేస్తారు డెఫినెట్గా. యా, అది రాజ్ కుమార్ రావు అంటే ఇప్పుడు ఆబ్వియస్గా మీరు సినిమా తీసినప్పుడు నా సినిమాలో ఆ యాక్టర్ ఉన్నాడు అని ఉంటే దానికి ఒక ఎంతో కొంత క్రెడిట్ వస్తుంది, ఎంతో కొంత మూమెంట్ ఉంటుంది మార్కెట్లో అనేది అది natural process of it. దాని తర్వాత ఇప్పుడు లీప్ ఆఫ్ ఫెయిత్ అని ఉంటుంది. లీప్ ఆఫ్ ఫెయిత్ అంటే ఏంటంటే ఒక సపోజు మగధీర సినిమా ఆ రోజుల్లో 75 అంత చేసిన ఉంటుంది. అది అప్పర్ లిమిట్ ఆఫ్ మార్కెట్ అనుకుంటే 150 క్రోర్స్ ఎంతో బాహుబలి ఖర్చు పెట్టారు. మార్కెటే మీకు 150 75 అంటే 150 ఎలా ఖర్చు పెడతారు అంటే దాన్ని లీప్ ఆఫ్ ఫెయిత్ అంటారు. లీప్ ఆఫ్ ఫెయిత్ అంటే అర్థం ఏంటంటే మీరు ఒక బిల్డింగ్ ఉందనుకోండి, రెండు బిల్డింగ్స్, జస్ట్ రెండు బిల్డింగ్స్కి మధ్యన ఒక 4 ఫీట్ ఉందనుకోండి, మీరు దూకుతారు. 5 ఫీట్ ఉంటే కొంచెం రెండుసార్లు బ్రీత్ తీసుకుని చేద్దాం కదా, మళ్ళీ దూకుతారు. 6 ఫీట్ అయిందనుకోండి, 6 ఫీట్ ఉంటే ఓకే, దూరం నుంచి పరిగెట్టి వచ్చి చేస్తే ఏం వర్కౌట్ అవుతుందేమో అనే ఒక ఇది ఉంటుంది. సో మీరు రిస్క్ ఎక్కువైన కొద్దీ నమ్మకంతో చేస్తారు, అంటే ఇంకప్పుడు దానికి లాజిక్ ఉండదు. ఇక్కడేమో స్త్రీ 2 రివర్స్ వెళ్తుంది. ఇది లీప్ ఆఫ్ ఫెయిత్ కాదు, ఎందుకంటే దాని కాస్ట్ 24 కోట్లే.
అవును, కరెక్ట్.
మీరు మార్కెట్ని మించి రిస్క్ తీసుకున్నప్పుడు అది వర్కౌట్ అవటం అది సెపరేట్ జానర్. ఇది అసలు రిస్కే లేదు. ఇప్పుడు 24లో మీరు చేస్తే ఆ 30 వచ్చిన హిటే కదా మీకు చేసిన వాళ్ళకి.
అవును
So ఇదేంటి this is అప్పుడు ఇప్పుడు మీకు బాహుబలి రేంజ్లో బడ్జెట్ తీసుకుని సినిమా తీయటానికి చాలా తక్కువ మంది దగ్గర ఆ డబ్బులు ఉంటాయి.
అవును అవును
25 క్రోర్స్ అందరి దగ్గర ఉంటుంది. 25 క్రోర్స్ ఇండస్ట్రీలో అనేది very very small amount of money. 25 క్రోర్స్లో తీసినా కూడా ఎంత ఎంత పెద్ద హిట్ అవుతుంది. స్త్రీ 2లో 54 కాదమ్మా, 25 రాని ఫస్ట్ డే, 15 రాని, అది కూడా హిటే కదా.
అవును.
So it will generate a lot of new producers to go in this direction.
Yeah,
అంటే that will almost create a parallel movement to the star system.
ఇప్పుడు ఈ స్టార్ సిస్టంలో అసలు ఏమన్నా మార్పులు వచ్చాయంటారా?
ఇప్పుడు రేపు పొద్దున్న డైరెక్టర్ వెళ్ళాడు అనుకోండి ప్రొడ్యూసర్ దగ్గరికి, సరే ఏమన్నా స్టార్ని తీసుకురా అంటాడు.
అప్పుడు వీడు స్త్రీ చూసారండి అంటాడు, అయిపోయింది అక్కడే ఆర్గ్యుమెంట్. స్త్రీ 2 కలెక్షన్ చూసారంటే ఇంకా ఆర్గ్యుమెంట్ ముందుకెళ్ళదు.
అవును.
Yeah, that's the point.
కానీ ఇప్పుడు రాజ్ కుమార్ రావు స్టార్ అయిపోతాడా అన్నది క్వశ్చన్.
నో, రాజ్ కుమార్ రావుకి ఎవరు అట్రిబ్యూట్ చేయరు. తనకి చాలా సినిమాలు వస్తాయి, తన రెమ్యునరేషన్ పెరుగుతుంది, అంతా ఓకే, ఎందుకంటే అది part of this thing. ఇప్పుడు ఈ నిన్న మొన్న Prabhas కి రాజ్ కుమార్ రావు కనెక్షన్ ఉందా? షారుఖ్ ఖాన్కి రాజ్ కుమార్ ఉందా?
లేదు.
సల్మాన్కి, రితిక్ రోషన్కి రాజ్ కుమార్ ఉందా? ఇవాళ తను మెయిన్ క్యారెక్టర్ చేసింది 54 క్రోర్స్ చేస్తే ఏ విధంగా మీరు లేదంటారు? ఒక విధంగా చూస్తే మీరు అత కన్వెన్షనల్ స్టార్ కాదు కాబట్టి మన రాజ్ కుమార్ రావు మనం ఆడట్లేదు అని అంటున్నాం.
అవును కదా.
అదే అని అనొచ్చు. That is an argument, that's all.
అవును.
But Raj Kumar రావుతో కూడా 54 చేయించాడంటే అప్పుడు మీరు చాలా ఆ రాజ్ కుమార్ రేంజ్లో 30 మంది దొరుకుతారు మీరు. ఇది యాక్టింగ్ పరంగా ఇతన్ని చూడటానికి వచ్చారా సినిమాకి, సినిమాలో ఇతను ఉన్నాడు కాబట్టి చూసారా అనే దానికి ఉన్న డిఫరెన్స్ అది.
అవును, అంతే కదా.
You know
మీరు ఏదైతే స్టార్ సిస్టమ్ ప్యారలల్గా ఉన్నది, కన్వెన్షనల్గా మనకు వస్తూ వచ్చింది చెప్పారో, అది అసలు ఏమైనా షేక్ అయిందా ఈ గత, I would say ఒక 20 ఫిల్మ్స్ తీసుకోండి, పెద్ద ఫిల్మ్స్ ఇంక్లూడింగ్ కేజీఎఫ్లు అవి ఇవి, బట్ అసలు ఏమైనా షేక్ అయిందా? స్టార్ సిస్టమ్ని ఛాలెంజ్ చేసే థాట్ ప్రాసెస్ వచ్చిందంటారా?
సి, ఇప్పుడు అక్కడ ఒక పాయింట్ ఏం పని చేస్తుందంటే, ఇప్పుడు ఒక పెద్ద హీరో ఉన్నాడు అనుకోండి, ఒక సినిమా విపరీతంగా చేసింది, ఇంకో సినిమా చేయలే, ఇంకో సినిమా.
అంటే వాళ్ళనే పెట్టి మళ్ళీ.
కానీ ఇండస్ట్రీ ఆలోచన ఎలా ఉంటుందంటే, ఒక్కటి చేసిందంటే on a good day correct cinema అయితే ఈ హీరోకి ఎంత కెపాసిటీ ఉందన్నది ఫిక్స్ అయ్యాడు కాబట్టి ఒక లాంగ్ రోప్ ఉంటుంది. ఇప్పుడు సినిమాలన్నీ మీకు ప్యారలల్, ఒక ఇవాళ ఒకటి వస్తుంది, ఇయర్ ఇయర్ అయిన తర్వాత ఒకటి వస్తుంది, ఈ లోపల మధ్యలో ఇంకా 2-3 అండర్ ప్రొడక్షన్లో ఉంటాయి. వీళ్ళందరూ కమిట్ అయిపోయి ఉంటారు ఆల్రెడీ ఆ ప్రైసెస్కి అంత. ఒక తేడా కొట్టిందంటే హోప్ ఉంటుంది.
అవును.
రెండోది ఆల్రెడీ మీరు కమిట్ అయిపోయి ఉన్నారు, ఇది పని చేయట్లేదు, ఇందులో తేడా ఉంది అనుకునే టైంకి ఇంకోటి ఏదో హిట్ వస్తుంది, మళ్ళీ ఆ సైకిల్ అది కంటిన్యూ అవుతుంది. You know ఇప్పుడు రాజమౌళి ఏం చేశాడంటే సేఫ్టీ నెట్ చాలా పెద్దది ఇచ్చాడు.
అవును.
సేఫ్టీ నెట్ ఏంటి, 2000 కోట్లు చేయొచ్చు అనే ఒక నెట్ ఉంది. అప్పుడు మీరు 500 ఖర్చు పెట్టినా 600 ఖర్చు పెట్టినా కూడా ఇంకా సేఫ్ జోన్లో ఉన్నామని ఫీలింగ్ ఉంటుంది.
అవును.
ఆలోచనతోటి కొంతమంది సర్వేవారు, కొంతమంది మొత్తం తుడిచిపెట్టిపోయారు. అది కూడా జరిగింది. It's not that it's not there. So ఇప్పుడు ఓపెన్ హైమర్ ఉంది. Oppenheimer it's a subject on nuclear holocaust, nuclear bomb ఎలా కనిపెట్టారు అనేది.
130 crores ఇండియాలో చేసింది ఆ సినిమా. ఏది ఫుల్ ఆఫ్ అంటే సైన్స్ లాంగ్వేజ్ సగం ఎవడు ఆ డైలాగులు ఎంతమందికి అర్థమవుతాయి, అది ఒక పెద్ద మిస్టరీ నాకు.
పోనీ పెద్ద పెద్ద స్టార్లా, మనకు తెలిసిన వాళ్ళ అంటే అది కాదు.
స్టార్స్ ఉన్నారు, కానీ స్టార్స్ని క్యారెక్టర్స్ లాగా వాడాడు. ఎవరికి హై స్పీడ్ షాట్ ఉండదు, ఎలివేషన్స్ ఉండవు.
అదే.
వాళ్ళందరూ మామూలు క్యారెక్టర్స్ లాగా వాళ్ళు పని చేసుకుని వెళ్ళిపోతున్నారు. That big నేమ్స్ వాళ్ళు.
అదొకటి. బిగ్ నేమ్స్, బట్
కానీ వాళ్ళ కోసం ఎవరు వెళ్ళా.
అదే ఎగ్జాక్ట్. అంటే వాళ్ళు తెలిసిన మన స్టార్స్ కాదు కదా ఫ్యాన్స్ వెళ్ళడానికి.
తెలిసినా కూడా ఇప్పుడు మీరు ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ ఈ సిరీస్ ఉన్నాయి.
అవును.
You don't go there because of ఫలానా రాక్ ఉన్నాడు, Dwayne John, దానికి వెళ్ళట్లేదు మీరు.
Correct.
అది స్పెక్టకల్, అది వెహికల్స్, చేజెస్, యాక్షన్, ఇది అది అది. సో అప్పుడు ఏంటి, మీకు తెలిసిన యాక్టర్ ఉండి ఉండొచ్చు, కానీ వాడి కోసం సినిమాకి వెళ్ళటం మానేశారు హాలీవుడ్లో.
Correct.
అది నేను చెప్పేది.
So true, yes.
Yeah.
So ఇవన్నీ అంటే
So I honestly believe Raj Kumar లేకపోయినా కూడా ఈ సినిమా ఇంతే ఆడుతుంది. ఆ ట్రైలర్ బట్టి, దాన్ని బట్టి రాజ్ కుమార్ బదులు ఆ రేంజ్లోనే ఏ యాక్టర్ ఉన్నా కూడా మోరల్లెస్. అదే మీరు Prabhas ఉన్న సినిమాలో మీరు ఎవరినో పెడితే ఆడకపోవచ్చు, అది నేను చెప్పేది.
అది
ఎందుకంటే దాని డిజైన్ కూడా వేరు ఉంటుంది.
అవునవును. అందుకే యాటిట్యూడ్ అసలు ఆ మోడల్ మారిందా అని అడిగింది కారణం అదే. Because ఇంతవరకు మనకి తెలిసి మన స్టార్స్ ఎలివేషన్స్ లేకుండా స్టార్స్ అయ్యుండి, బట్ ఒక ఎంఐ మిషన్ ఇంపాసిబుల్ సిరీస్ లాగా లేదు ఒక ఇలాంటి వాటిలో చూసిన సందర్భాలు చాలా తక్కువ. Because మామూలు మన సినిమాలో హీరో ఊరికే ఇలా తల తిప్పితే కూడా దానికి ఒక ఎఫెక్ట్, ఒక ఇది ఒక స్టార్ హీరో.
యా,
అలాంటిది showing them like normal people వచ్చింది అలాంటి సినిమా అసలు? ఒక రుద్రవీణ నాకు గుర్తుంది, చిరంజీవి గారు నార్మల్గా మెగాస్టార్ అయి ఉండి.
నో, అదే డెఫినెట్గా I feel అంటే ఇప్పుడు బాలచంద్ర గారు ఉన్నారు. అఫ్కోర్స్ బాలచంద్ర గారు ఈ టైంలో తీయలేదు అలాంటి ఈ పెద్ద యాక్టర్స్ తోటి.
ఈ టైంలో కరెక్ట్.
విశ్వనాథ్ గారు అఫ్ కోర్స్. నాకు తెలిసి when the time Sagar సంగమం ఆ టైంలో తీసినప్పుడు కమల్ హాసన్ ఇమేజ్ కూడా బీన్ వెరీ డిఫరెంట్. అప్పుడు వచ్చిన కమల్ హాసన్ ఫిలిమ్స్కి సాగర్ సంగమంకి ఏమి ఏదో ఉండదు. ఇంకోటి, మీరు శంకరాభరణంలో సోమయాజుల్ గారు లాంటి ఒక 60 year old unknown పర్సన్ని ప్రొటాగనిస్ట్గా పెట్టడం అనేది నాకు తెలిసి ఇప్పుడు కూడా ఎవడు అసలు ఇమాజిన్ కూడా చేయడు.
అలాగే ఒక అంత పొడుగ్గా ఉండి ఆల్మోస్ట్ డస్కీ కాంప్లెక్షన్తో మంజు భార్గవి గారిని హీరోయిన్గా పెట్టడం కూడా ఎవరు ఊహించుకోలే మీరు అన్నట్టు. కరెక్ట్.
యా, అంటే ప్రొటాగనిస్ట్ని మీరు నాన్ యాక్టర్ని ఎవరు ఐఏఎస్ ఆఫీసర్ని తీసుకొచ్చి పెట్టడం అని దానికన్నా రిస్క్ అయితే కాదు.
బట్ అది కూడా స్లోగా పరాకాష్ట ఇది. కరెక్ట్, రైట్. బట్ అది కూడా మీరు అన్న వన్ ఆఫ్ the మోడల్స్లో of these outlier films, అంటే ఆడ్ ఫిల్మ్స్ అంటాం కదా, ఈ అంటే ముందు పికప్ కాలేదు, బట్ తర్వాత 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 బాగా పికప్ అయ్యి కల్ట్ ఫిల్మ్ అయిపోయింది. ఇదేమో స్త్రీ 2 ఏమో పికప్ అవుతుందో లేదో తెలియదు, బట్ ఫస్ట్ డేనే ఎంత సిక్సర్ అదే బ్లాక్ బస్టర్, ఇంకా దాని గురించి ఏం మాట్లాడక్కర్లేదు, అంతే.
ఫస్ట్ డే అది యా.
అంటే అలా ఉంది దాని మీరు చెప్తున్న కనెక్షన్స్.
ఇప్పుడు దీనికి తోడు ఇంకోటి ఏమైంది, నిన్న దాంతో రిలీజ్ అయిన అక్షయ్ కుమార్ సినిమాకి 5 కోట్లు వచ్చింది. 54 కోట్లు రాజ్ కుమార్ సినిమాకి వస్తే 5 కోట్లు అక్షయ్ కుమార్ సినిమాకి వచ్చింది. 5.5 కోట్లు అంతా జాన్ అబ్రహం సినిమాకి వచ్చింది అదే రోజు.
మరి తీసేవాళ్ళు ఇప్పుడు నెక్స్ట్ ఎవరైనా హీరో రెమ్యునరేషన్ ఒక సిరీస్ ఆఫ్ ఫ్లాప్స్ తర్వాత తగ్గించుకునే సందర్భాలు ఉండుంటాయి RGV గారు?
ఎస్, చేస్తారు.
That happens?
Yeah, it happens.
When the market is not doing well.
Yeah, ఎందుకంటే అప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఎంత ఇస్తామండి, సినిమా హిట్ అయితే అంత ఇస్తామండి, ఇలాంటి కొన్ని డీల్స్ పెట్టుకుంటారు.
కొంచెం అదే క్లాజులు వస్తాయి.
బ్యాక్ ఎండ్ అలాంటి, yeah.
The reason I ask that is because majority of this major expenses that we're talking about, ఇప్పుడు మొన్న kalki వచ్చింది, it was actually feast వినడానికి. ఒక అమితాబ్ బచ్చన్ గారు, ఒక So and so, ఒక సో అండ్ సో, Prabhas ఉంటే అసలు నేను ఇంకా చూడొచ్చా అని, దీపిక ఇంకోవైపు.
Correct.
బట్ ఆ సినిమాలో ఈ స్టార్ దీనికి రెమ్యూనరేషన్స్ చాలా అయి ఉంటాయి కదా?
Yeah, of course.
ఇప్పుడు అలాంటి సినిమా తీసి ఒక బ్యూటిఫుల్ అటెంప్ట్ అని మంచి పేరు తెచ్చుకుని, బట్ రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ చూసుకుంటే 500 కోట్లకి ఓ 100 50 ఎక్కువ రావడం బెటరా, లేదు ఇలాంటి ఒక కొత్త స్కూల్ ఆఫ్ థాట్ బయలుదేరి న్యూట్రలైజ్ చేసే ఎఫెక్ట్ బెటర్ అంటారా?
Yeah. ఇప్పుడు ఇక్కడ ఒక డేంజర్ ఏంటంటే, అంటే అది డేంజర్ అనొచ్చు, కాదు కూడా. డేంజర్ ఏంటంటే, మీకు సంవత్సరానికి 150 సినిమాల్లో రేంజ్ వైజ్గా చిన్న సినిమాలు అని చెప్పుకునే 90% ఉంటాయి. దాంట్లో 90% ఫెయిల్ అవుతాయి.